గుంటూరులో సిపిఎం జిల్లా కార్యాలయంలో వామపక్ష పార్టీల సమావేశమై విద్యుత్ పోరాట అమరవీరుల సంస్మరణ దినోత్సవం ప్రతిజ్ఞ దినంగా జరపాలని పిలుపునిచ్చారు. ఆగస్టు ఇరవై ఎనిమిదిన పట్టణ మండల కేంద్రాలతో పాటుగా గ్రామస్థాయిలో కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రకటించారు. అమరవీరులకు నివాళులు అర్పిస్తూ ప్రస్తుత విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా పోరాడతామని, వ్యతిరేకించి ధ్వంసం చేయాలని కూడా నాయకులు పిలుపునిచ్చారు. ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి విద్యుత్ సమస్యలపై పోరాటం కొనసాగించాలని వామపక్ష నాయకులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
గతంలో ఏదైతే రెండు వేల సంవత్సరంలో బషీరాబాద్లో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో ఆ రోజున అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మరి అప్పటికే వివిధ ఆందోళనలుగా ఫలితంగా ఆ రోజు చలో హైదరాబాద్ పిలుపు కూడా ఇవ్వడం జరిగింది. చలో హైదరాబాదు భాగంగా విద్యుత్ ఛార్జీలు ఏదైతే భారానికి వ్యతిరేకంగా జరుగుతున్న దాంట్లో మరి ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం లాఠీ ఛార్జీలు చేయటం, లాఠీ ఛార్జీలు అంతటితో కాకుండా కాల్పులు కూడా జరిపి మరి కాల్పుల్లో కూడా ముగ్గురు అమరులయ్యారు. వారిని సంస్కరించు వారిని స్మరించుకుంటూ పది సంవత్సరం మరి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున వారిని స్మరించుకుంటూ ఇరవై నుంచి కూడా ఈ పది సంవత్సరాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడు కొత్తగా మరి ఏదైతే విద్యుత్ సంస్కరణల పేరుతోటి అప్పటికిప్పటికి కూడా ఆ రోజున జరిగిన ఉద్యమం ఫలితంగా పది సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీలు రాని తెలుగుదేశం ప్రభుత్వం ఆ రకంగా పరిపాలన కొనసాగించడం, తర్వాత అధికారంలోకి వచ్చిన మరి వైసీపీ ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గి వివిధ పేర్లతోటి స్మార్ట్ మీటర్లకు సంబంధించి కొత్తగా స్మార్ట్ మీటర్లు తీసుకురావడం, అట్లాగే రైతులకి మీటర్లు బిగించడం, ఇవన్నిటికంటే స్పీడ్గా మరి వారి వారి చర్యల్ని వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. దాంట్లో విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని, తగ్గించడమే కాకుండా స్మార్ట్ మీటర్లు ఏవైతే బిగిస్తూ ఉన్నారో అవన్నీ కూడా బిగిస్తే మీరు పగలగొట్టండి, మీకు తోడుగా మా పార్టీ ఉంటుందని లోకేష్ గారు కూడా మంత్రివర్యులు చెప్పడం జరిగింది. అవన్నీ ఈ రోజున తగ్గించబోగా ట్రోప్ ఛార్జీల పేరుతోటి, అదనపు ఛార్జీల పేరుతోటి మరి ఇవన్నీ తగ్గించడమే పోగా మళ్ళా స్మార్ట్ మీటర్ల విషయాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి స్మార్ట్ సిటీల పేరుతోటి కూడా మరి విజయవాడ మన గుంటూరుకు సంబంధించి తాడేపల్లి మంగళగిరికి సంబంధించి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం వెంటనే ఈ ఛార్జీలని తగ్గించాలని, ట్రోప్ ఛార్జీలు కూడా మరి అదనపు ఛార్జీలు అన్నిటితో పాటు మీరు తీసుకొస్తున్న స్మార్ట్ మీటర్లని మేము పగలగొట్టకుండా మీరే పగలగొట్టే ఆలోచన చేయాలని వామపక్షాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు అధికారంలో రావడానికి మూల కారణం కూడా స్మార్ట్ మీటర్లే కాబట్టి స్మార్ట్ మీటర్ల బిగింపుని వెంటనే నిలుపుదల చేయాలని, ఆ రోజున మరి త్యాగాలు ప్రాణత్యాగం చేసిన వారి త్యాగాలను మర్చిపోకుండా రేపు ఇరవై ఐదో తారీఖున వారికి సంబంధించి ప్రతిజ్ఞా దినంగా ఈ రాష్ట్రంలో మరి వామపక్షాల ఆధ్వర్యంలో పిలిపివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ గుంటూరు జిల్లాలో కూడా దానికి అనుగుణంగా మరి కింద స్థాయి వరకు కూడా పట్టణాల్లో, నగరాల్లో, అట్లాగే మరి శాఖ శాఖల్లో కూడా ఆ ప్రాంతాల్లో కూడా చేసి సచివాలయ పరిధిలో మరి అందరూ కూడా ప్రతిజ్ఞ దినంగా పాటించాలని ఆందోళన ఇరవై ఐదో తారీఖు అందరూ కూడా విజయవంతం చేయాలని వామపక్షాల తరఫున పిలుపునిస్తా ఉన్నాం.